దేవుని నామానికి స్తోత్రములు. ఉదయకాల ధ్యానం నాకు మిమ్మల్ని అందరినీ మన ప్రభువును రక్షకుడును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరి ఒకసారి ఆహ్వానించుచున్నాను. ముందుగా ప్రార్థించుకొని దేవుని యొక్క మాటలను ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, వాక్యం మీది మాట్లాడువాడవు నీవు తండ్రి. మాతోనూ మా ప్రియులతోనూ ఈ ఉదయకాలమందు మాట్లాడమని, మా విశ్వాస జీవితంలో మేము దినదినము అభివృద్ధి చెందగలుగుటకు మీ వాక్యము ఉపయోగపడినట్లుగా మాకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Good morning and welcome to the morning meditation. We have been meditating upon the 7 I am statements of Christ Jesus. యేసు క్రీస్తు ప్రభు యొక్క రాడికల్ స్టేట్మెంట్స్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. Fifth I am saying, I am the resurrection and the life. పునరుద్ధానమును జీవమును నేనే అని యేసు ప్రభు చెప్పిన ఆ మాటను ధ్యానం చేస్తూ ఉన్నాము. దీని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, చాప్టర్ 10లో యేసు ప్రభు తన యొక్క పబ్లిక్ మినిస్ట్రీని కంక్లూడ్ చేసేసారు. ఆయన యెరూషలేంలో ఉంటున్నప్పుడు అనేక మంది, the Jewish leaders, యూదులైన ఈ మత పెద్దలైనటువంటి యూదులు ఆయనను చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 10వ అధ్యాయం ముగిసే సమయానికి ఈ పరిసయ్యులు లేదంటే యూదులకు యేసుక్రీస్తు ప్రభువుకు మధ్యన 2 సార్లు కాన్ఫ్లిక్ట్ వచ్చింది. వారు జనసమూహాన్ని రెచ్చగొట్టాలని అనుకుంటూ ఉన్నారు. ఆయనను ఏదో విధంగా ఎగ్జిక్యూట్ చేయాలని అనుకుంటూ ఉన్నారు. అయితే it was not time for Christ Jesus to die. యేసు ప్రభు యొక్క సమయము ఇంకా రాలేదు కనుక వారికి దొరకకుండా ఆయన ఎస్కేప్ అయిపోయి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాము. అయితే ఈ యూదులు యాజ్ ఎ నేషన్, యూదా జాతి అంతా కూడా యేసు ప్రభువును తిరస్కరించారు. వారి యొక్క మత పెద్దలందరూ కూడా యేసు ప్రభువుని తిరస్కరిస్తూ ఉన్నారు.
ఈ 10వ అధ్యాయం చివరి భాగంలోనికి వచ్చేసరికి చాలామంది యేసు ప్రభువును, అంటే ఎక్కువ మంది, majority of the people rejected him, but many of the Jews, they believed in him. 42వ వచనం చెప్తుంది, 10:42, అక్కడ అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. కానీ మోస్ట్ ఆఫ్ the people, 31వ వచనం చూస్తే, యూదులు ఆయనను కొట్టవలెనని మరలా రాళ్ళు చేత పట్టుకొనగా యేసు, తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తం నన్ను రాళ్లతో కొడతారు అని అడుగుతున్నారు. అయితే వారంటున్నారు, నీవు దేవదూషణ చేశావు, అందుకే నిన్ను రాళ్లతో కొడుతున్నాము, కొట్టాలని అనుకుంటున్నాము అని వారి యొక్క సమాధానము వచ్చింది. అయితే యేసు ప్రభువు మరి పరలోకం నుంచి దిగి వచ్చాడు అన్న సంగతిని తండ్రి యొద్ద నేర్చుకున్న మాటలనే నేను తెలియజేస్తున్నాను అని వారికి చెప్పినప్పుడు వారు దానిని దైవదూషణగా పరిగణిస్తూ ఉన్నారు, యేసు ప్రభువుని తిరస్కరిస్తూ ఉన్నారు. అయితే ఈ లాజరు యొక్క రోగమును గురించి వినిన తరువాత కొంతసేపు ఆయన ఎక్కడున్నాడో అక్కడే ఉండి 4 దినములైన తర్వాత బేతనీ గ్రామానికి వచ్చారు. వచ్చినప్పుడు కూడా ఆయన శిష్యులు, నిన్ను రాళ్లతో కొట్ట చూస్తున్నారు కదా, అక్కడికి ఎందుకు వెళ్ళాలి మనము అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కానీ పగలున్నంత వరకు ఆయన చేయవలసినటువంటి పనులన్నీ కూడా 9వ వచనం 11:9, పగలు 12 గంటలున్నవి కదా, ఒకడు పగటి వేళ నడిచిన ఎడల ఈ లోకపు వెలుగును చూచును గనక తొట్రుపడడు. అయితే రాత్రివేళ ఒకడు నడిచిన ఎడల వాని యందు వెలుగు లేదు గనుక వాడు తొట్రుపడును అని చెప్పి ఈ మాటలు చెప్పిన తర్వాత, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతని మేల్కొల్ప వెళ్ళుచున్నానని వారితో చెప్పారు. అప్పుడు వీరంటున్నారు, అతడు నిద్రించిన ఎడల బాగుపడును అనిరి. ఇది దీని యొక్క బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు లాస్ట్ ఎపిసోడ్లో మనం చదువుకున్నాం, యేసు ప్రభు బేతనీ గ్రామానికి వచ్చారు. ఆ తర్వాత మార్తతో మాట్లాడారు. ఆ తర్వాత మేరీ కూడా వచ్చింది. 32వ వచనంలో మార్త ఆమెను పిలుచుకొని వచ్చింది. అఫ్ కోర్స్ పిలుచుకొని వచ్చిన తర్వాత మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అనెను.
ఇప్పుడు యేసు ప్రభువులో తన యొక్క ఎమోషన్స్ యేసు ప్రభు తన యొక్క ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. వీరి మాటలు, వీరి యొక్క బాధ, చుట్టుపక్కల ఉన్న అన్బిలీవింగ్ జ్యూస్ వీరందరినీ చూసేసరికి ఆయనలో ఉన్న ఎమోషన్స్ అన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఆమె ఏడ్చుటయు, ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు, ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూల్గుచు, groaning in the spirit and troubled in the spirit. ఆయన మూల్గుచు అతనిని ఎక్కడ ఉంచితిరి అని అడిగారు. వారు ప్రభువా వచ్చి చూడుము అని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. Why did Jesus weep అనే దానిని మనం ఇప్పుడు ధ్యానం చేయబోతూ ఉన్నాము. ఇక్కడ యేసు ప్రభువు ఏడవటానికి కారణం ఏంటి? ఇది ఒక ప్రొఫౌండ్లీ యాగనైజింగ్ ఇష్యూ. ఎందుకంటే he is deeply moved in spirit అని మనం చదువుకుంటున్నాము. గ్రీక్ భాషలో ఎంబ్రీమావోమై అని అంటారు. ఎంబ్రీమావోమై అనే మాట రాయబడి ఉంటుంది, he was deeply moved in spirit అని. ఎందుకు అంటే యేసు ప్రభువు మానవుని యొక్క పాపమును తద్వారా వచ్చిన మరణమును గురించి ఆయన ఇక్కడ చాలా యాగనైజింగ్ ఎమోషన్స్ని కలిగి ఉన్నారు. It was so much agonizing for him. సాతానుడు చేసిన పని వలన మానవుడు దేవుని యొక్క మార్గంలో నుంచి తప్పిపోవటాన్ని గురించి ఆయన ఆలోచన చేశాడు. ఈ మొదటి ఆదాము ఏ విధంగా అయితే ఆజ్ఞను అతిక్రమించాడో దాని వలన ఈ లోకంలోనికి పాపం వచ్చింది, తద్వారా మరణం వచ్చింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ the believing Jews and the unbelieving Jews, అక్కడ ఒక క్రౌడ్ ఉన్నారు కదా, ఆ క్రౌడ్లో బిలీవింగ్ జ్యూస్ ఉన్నారు, అన్బిలీవింగ్ జ్యూస్ కూడా ఉన్నారు. Every family has to undergo this kind of a loss. మరణం అందరికీ కూడా సంప్రాప్తమైంది. సో ఈ లోకంలో జన్మించిన ప్రతి మానవుడు కూడా మరణించవలసి ఉంటుంది. ఎందుకు అంటే పాపం వలన ఇది మరణం అందరికీ కూడా వచ్చింది. So we can say Christ Jesus was looking at sin and death. It has devastated the mankind. మానవ జాతి అంతటినీ కూడా అది డెవస్టేట్ చేసేసింది.
కాబట్టి the impact of sin is really overwhelming అని యేసు ప్రభువు దానిని చూస్తూ ఉన్నారు కనుక ఆయన ఇక్కడ కలవరపడుతున్నారు, ఆత్మలో మూలుగుచూ ఉన్నారు. కలవరపడుతున్నారు, ఆత్మలో మూలుగుచూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ఇక్కడ యేసు ప్రభువును నమ్మినటువంటి వారు ఉంటే, ఫర్ ఎగ్జాంపుల్ మేరీ మార్తా ఉన్నారు, వారు యేసు ప్రభువుని నమ్ముతూ ఉన్నారు. మార్తా యొక్క మాటలను మనం గత ఎపిసోడ్లో చదువుకున్నాం. పునరుద్ధానమందు నా సహోదరుడు లేస్తాడని నేను నమ్ముచున్నాను అని అంటుంది ఆమె. సో బిలీవింగ్ జ్యూస్ ఎవరైనా ఉంటే, లేదంటే బిలీవర్స్ ఎవరైనా ఉంటే, ఒకవేళ మరణిస్తే వారు తప్పక తిరిగి లేస్తారు. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి సిలువలో మరణించి తిరిగి లేచింది అందుకే. So the one who believes in Christ Jesus will rise in the last day. వారు తిరిగి లేస్తారు. కానీ ఎవరైతే ఆయనను నమ్మరో వారు తిరిగి లేచినా కూడా వారు తీర్పు పునరుత్థానానికి వెళ్తారు. ప్రసంగి గ్రంథంలోని మాట 12:2లో మనం చదువుకుందాం. తిరిగి లేచినటువంటి వారిలో కొందరు జీవ పునరుత్థానమునకు, కొందరు వారు మరణ పునరుత్థానమునకు వెళ్తారు. కాబట్టి బిలీవర్స్కి అన్బిలీవర్స్కి ఇద్దరు తిరిగి లేచినప్పటికీ కూడా కొందరికి మాత్రమే పరలోక రాజ్యం ప్రాప్తిస్తుంది. ఇప్పుడు మరి అన్బిలీవింగ్ జ్యూస్ ఉన్నారు, ఆ సమాధి చుట్టూ చేరి ఉన్నారు. వారి పరిస్థితి ఏంటి అని ఆయన he was feeling empathetic. Empathy అంటే సహానుభవం, సహానుభవం కలిగిన వానిగా, సహానుభూతి కలిగిన వానిగా ఆయన ఇక్కడ తన యొక్క ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచూ ఉన్నాడు. ఇంకొక మాట మనం చదువుకుంటున్నాం, యేసు కన్నీళ్లు విడిచెను. యేసు కన్నీళ్లు విడిచెను. ఇప్పుడు గెత్సెమనే వనంలో యేసు ప్రభువు ఆయన చెమట రక్త బిందువుల వలె ఆయను అని లూకా సువార్తలో చదువుకుంటాం మనం. లూకా సువార్త 22వ అధ్యాయంలో 22వ అధ్యాయం 44వ వచనం చదువుకుందాం. Let us read 22:44 of Luke. అప్పుడు ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఆయన చెమట గొప్ప రక్త బిందువుల వలె ఆయను. దీనిని మనం ఇంగ్లీష్లో చెప్పాలి అంటే హెమాటోహైడ్రోసిస్ అని అంటాం, బ్లడ్ స్వెటింగ్ అని. Blood sweating. ఇంతటి వేదన యేసు ప్రభువు గెత్సెమనే వనంలో పొందడానికి కారణం ఏంటంటే, ఆయన సమస్త మానవాళి యొక్క పాపాన్ని భరించబోతూ ఉన్నాడు. ఆయన మానవాళి చేసినటువంటి పాపమును సిలువలో మోసుకొని సిలువ మీద మరణించవలసి ఉంటుంది కనుక దానిని గురించి ఆయన వేదన పడుతున్నట్లుగా మనం చదువుకుంటాము. కనుక he is expressing the grief, pain, anger over sin and death which has agonized Martha, Mary and all the Jews who have gathered there. అక్కడ సమాధి దగ్గర కూడుకొని ఉన్న ప్రతి ఒక్కరి విషయమును ఆలోచించితే యేసు ప్రభువు కన్నీరు విడవక మరేం చేస్తారు? ఇప్పుడు why did Jesus weep అనే దానిని మనం అర్థం చేసుకుందాం. మనం కూడా యేసు ప్రభు యొక్క శిష్యులంగా, యేసు ప్రభువును అంగీకరించిన వారంగా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి క్రౌడ్స్ వారందరూ కూడా రక్షింపబడకపోతే వారి పరిస్థితి ఏంటి అని ప్రతి క్రైస్తవుడు కూడా ఆలోచించాలి. We have to weep like Jesus Christ wept. యేసు ప్రభు ఏ విధంగా అయితే కన్నీరు విడిచారో అలాగూ మనం కూడా కన్నీరు విడిచేటువంటి వారంగా ఉండాలి. వారి కోసం మనం ఏం చేస్తే మనం యేసు ప్రభు దగ్గరకు వారిని మరల్చగలము అనే దానిని మనం ఆలోచించవలసి ఉంటుంది. సో ఇంకా ఇక్కడ ఉన్నటువంటి కాంటెక్స్ట్లో మనం చదివేది ఏంటంటే, John wanted to present Christ Jesus as the Son of God. ఆయన దేవుని కుమారుడు అనే సత్యాన్ని తెలియజేయాలని అనుకుంటున్నాడు. కనుక ఆయన యొక్క ఇమోషన్స్ని చాలామంది ఆ దినాలలోనూ తర్వాతి కాలంలో కూడా యేసు ప్రభువుని దేవునిగా అంగీకరించటం లేదు. లేదు అంటే యేసు ప్రభువుని దేవుని కుమారుడిగా అంగీకరించటం లేదు. ఇంకా గ్రీక్స్ అయితే వారి యొక్క ఫిలాసఫీ ప్రకారం స్టాయిక్ ఫిలాసఫీ అని అంటాము. దేవుడికి అసలు ఏమాత్రమును కూడా ఎమోషన్స్ ఉండవు, ఫీలింగ్స్ ఉండవు, అపాథియా అని అంటారు వారు. అపాథియా అని అంటే ఆయనకు ఫీలింగ్స్ ఉండవు, ఎమోషన్స్ ఉండవు. ఇంకా చెప్పాలి అంటే he doesn't have any suffering, ఆయన బాధపడేటువంటి పరిస్థితి ఏమాత్రం కూడా ఉండదు అని అంటారు.
కానీ యేసు ప్రభువుకు మనవలే ఆయన సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు కనుక మానవులకు ఉన్న ఇమోషన్స్ అన్నీ, మానవులు అనుభవించే పెయిన్ కానీ, మానవుల యొక్క గ్రీఫ్స్ కానీ అన్నింటినీ కూడా ఆయన సంపూర్ణ మానవునిగా ఈ లోకంలో ఉన్నప్పుడు అనుభవించాడు. అందుకని ఈ హ్యూమన్ ఫీలింగ్స్ని ఆయన ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాడు. అందరిని గురించి ఆయన ఆలోచించినప్పుడు ఆయన కన్నీళ్ళు విడిచారు అని మనం ఇక్కడ చదువుకుంటూ ఉన్నాం. సో ఈ ఉదయకాలమందు యేసు ప్రభు ఎందు నిమిత్తం అయితే కన్నీరు విడిచారో అందు నిమిత్తం మనందరం కూడా కన్నీరు విడిచే వారంగా ఉండాలి. అలా గనుక ఉన్నట్టయితే మన సమాజంలో నశించిపోతున్న వారిని గురించి మనలో బాధ కలుగుతుంది. ఆ బాధను బట్టి వీరికి మనం ఏ విధంగా సహాయం చేస్తే ఆత్మీయంగా వీరు సజీవులవుతారు, ఆత్మీయంగా వీరి యొక్క జీవితాలు బాగుపడతాయి అనే దానిని ఆలోచిస్తాం. అలాగ చేసినప్పుడు మనం దేవుని యొక్క సువార్తను ప్రకటించటానికి చాలా యాక్టివ్ పార్టిసిపెంట్స్గా ఉంటూ ఉంటాం. మరి ఇది నాన్న ప్యాసివ్ క్రిస్టియన్స్గా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు హెచ్చరించే విషయం ఏంటంటే, you should not be passive toward the suffering of people. వీరిని మనం ఇదే విధంగా విడిచిపెట్టేస్తే ఒకానొక దినాన్న యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో తిరిగి వస్తారు. వచ్చినప్పుడు ఈ అవిశ్వాసులైన వారందరూ కూడా పరలోక రాజ్యం నాకు కాకుండా నిత్య నరకానికి వారు వెళ్ళిపోతారు. దానికి మనమే కారకులం అవుతాం. ఎందుకంటే మన సమాజంలో, మన ఇరుగు పొరుగు ప్రాంతాల్లో ఉన్నవారు దేవుని తెలుసుకోలేకపోవడానికి మన యొక్క రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది. కాబట్టి let us take up the responsibility and let us try to make as many disciples as possible unto Christ Jesus. యేసు ప్రభువును ఎవరైతే అంగీకరించట్లేదో వారికి ఏదో ఒక విధంగా మనం సహాయపడాలి. ఇప్పుడు ఈ మిరకిల్ జరిగింది, ఒక సైన్ జరిగింది, సూచక క్రియ. లాజరు సమాధిలో నుంచి లేచాడు. అప్పుడు అందరినీ కూడా దేవుడు యేసు ప్రభువు అందులో పాలిభాగస్తులుగా చేయాలనే ఉద్దేశంతోనే ఆ రాయిని ఆయన తొలగించలేడా అంటే ఖచ్చితంగా తొలగించగలడు. కానీ ఆయన అంటున్నాడు, ఈ రాయిని తొలగించమని చెప్తున్నాడు. So he wanted people to participate in this miracle.
అలాగనే మనల్ని కూడా ఈ ఆయన యొక్క కార్యంలో మనల్ని పాలిభాగస్తులుగా ఉండాలని కోరుకుంటున్నారు. అలాగే లాజరు బయటకు వచ్చిన తర్వాత అతని కట్లు విప్పండి అని చెప్పాడు. ఎందుకు చెప్పారు అని అంటే వారిని ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశంతో. సో దేవుని యొక్క కార్యం జరగాలి అంటే నీవు నేను పార్టిసిపెంట్స్గా ఉండాలి అనేది దేవుని యొక్క చిత్తం. అందుకని మనం ఇందులో దేవుని యొక్క కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యే వారంగా ఉండాలని ఉదయకాలమందు దేవుడు కోరుకుంటున్నాడు. అందుకు మనందరం కూడా సిద్ధంగా ఉండటానికి, ఈ దినం నుంచి దేవుని యొక్క కార్యక్రమంలో పాలిభాగస్తులుగా ఉండటానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా దేవా, గెత్సెమనే వనంలో యేసుక్రీస్తు ప్రభువు చెమట రక్త బిందువుల వలె ఆయను అని మేము లూకా సువార్తలో చదువుకుంటూ ఉన్నాము. మానవాళి యొక్క సమస్త పాపభారమును భరించిన యేసుక్రీస్తు ప్రభువులో కలిగిన బాధ, ఆ వేదన నాయన మేము ఎందు నిమిత్తము అనే దానిని ఉదయకాలం అందు తెలుసుకున్నాం ప్రభువ. అటువంటి బాధ, వేదన, ఆ యాగనైజింగ్ ఎమోషన్స్ మాలో కూడా నశించిపోతున్న వారి పట్ల ఉండునట్లుగా సహాయము అనుగ్రహించమని, మీ కొరకు పనిచేసే వారంగా, మీ రాజ్య వ్యాప్తిలో పాలిభాగస్థులంగా ఉండేవారంగా మాకందరికీ సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు.